మీరు ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గొప్ప సలహా అందించారు. ప్రస్తుతం ప్రపంచ మందగమనం, కృత్రిమ మేధస్సు ప్రభావం ప్రపంచవ్యాప్తంగా జాబ్ మార్కెట్పై కనిపిస్తుంది. ఈ ఏడాది ప్రారంభం నుంచి కొనసాగుతున్న నిరంతర తొలగింపుల్లో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆర్థిక మంత్రి సలహా చాలా ఉపయోగపడుతుంది. 2024 మధ్యంతర బడ్జెట్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ శుక్రవారం ఒక టీవీ ఛానల్కు ఇంటర్వ్యూలో మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా కొనసాగుతున్న ఆర్థిక మందగమనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి కొత్త టెక్నాలజీల కారణంగా జాబ్ మార్కెట్ తీవ్రంగా ప్రభావితమవుతుందని ఆమె అంగీకరించారు. దీంతో ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారు, ప్రస్తుతం ఉద్యోగాల కోసం ఎదురుచూస్తున్న వ్యక్తులు ఇద్దరూ నష్టపోతున్నారు. నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు, నియామకాలు రెండు సమానంగా ప్రభావితమవుతున్నాయి. శరవేగంగా మారుతున్న పరిస్థితుల దృష్ట్యా ఇప్పటికే పనిచేస్తున్న వ్యక్తులు కొత్త విషయాలను నేర్చుకోవాల్సిన అవసరం ఉందన్నారు. వారికి ఇప్పటికే నైపుణ్యాలు ఉన్నాయి, కానీ వారు వృద్ధాప్యం అవుతున్నారు. ఇప్పుడు వారికి కొత్త నైపుణ్యాలు అవసరం. ఎందుకంటే ఇప్పటి వరకు లేని పరిస్థితులు, అవసరాలు పుట్టుకొస్తున్నాయి. కొత్త రిక్రూట్మెంట్ల కోసం ఉద్యోగ అవసరాలు కూడా మారుతున్నాయి. ఈ మార్పుల మధ్య ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తుందని ఆర్థిక మంత్రి తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిరంతరం కొత్త ప్రచారాలను ప్రారంభిస్తుంది, కొత్త కార్యక్రమాలను తీసుకొస్తుంది. తద్వారా ప్రజలు తమ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడంలో, కొత్త నైపుణ్యాలను నేర్చుకోవడంలో సహాయపడగలరు. కొత్త విషయాలను నేర్చుకోవడం ద్వారా మారుతున్న పరిస్థితులలో ఉద్యోగం పొందడానికి మునుపటి కంటే మరింత సిద్ధమవుతారు. కొత్త ఉద్యోగాల అవకాశాలను సద్వినియోగం చేసుకోగలుగుతారు. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి 1న పార్లమెంట్లో మధ్యంతర బడ్జెట్ 2024ని ప్రవేశపెట్టారు. బడ్జెట్ను సమర్పిస్తూ స్కిల్ ఇండియా మిషన్ ద్వారా ప్రభుత్వం ఇప్పటి వరకు 1.4 కోట్ల మంది యువతకు శిక్షణ ఇచ్చిందని తెలిపారు. అంతేకాకుండా 54 లక్షల మంది యువతలలో నైపుణ్యాలను మెరుగుపరిచి వారికి కొత్త నైపుణ్యాలను నేర్పించారు. ఇందుకోసం ప్రభుత్వం 3000 ఐటీఐలు, 7 ఐఐటీలు, 16 ట్రిపుల్ ఐటీలు, 15 ఎయిమ్స్, 390 యూనివర్సిటీలను ఏర్పాటు చేసింది.